దేవుని వాక్యము సెలవిస్తా ఉంది పిల్లరా, నీ పిల్లలు బాగుండాలంటే మొదట మనము బాగుండాలి. మనము బాగుంటే మన బిడ్డలు బాగుండాలి. అందుకే అందుకే అంటున్నాడు, ఆ విశ్వాసము మొదటి నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనికేలోను వసించెను, అది నీ యందు కూడా వసించుచున్నది. ఎంత సంతోషంగా మాట్లాడుతా ఉన్నాడు ఒక దైవ సేవ. నీ యందు కూడా వసించుచున్నది. ఈరోజు మన పిల్లలు బాగుండాలంటే మనము కూడా వాళ్ళకి మంచి మాటల ద్వారా నేర్పించాలి. ఒకవేళ మనం చెప్పలేకపోతున్నాము, ఒక దైవ సేవకునిగా ఇంత మంచి మాటలు మనకి ఇక్కడ దొరుకుతా ఉన్నాయి. దేవుని గ్రంథాన్ని బోధించే దైవ సేవకులు మన మధ్య ఉన్నప్పుడు మన బిడ్డలను తీసుకురండి. రాలేదా బెత్తము తీసుకోండి, బెత్తం తీసుకోండి, ఇబ్బంది లేదు. బెత్తము వాడని కుమారుడు తన తండ్రికి చేటు తీసుకొని వస్తాడు. బెత్తము వాడాలి నీ బిడ్డలకి. రెండవదిగా బెత్తము వాడని తండ్రి తన కుమారుణ్ణి పాతాళమునకు పంపుతున్నాడని సామెతల గ్రంథం చెప్తాం. నువ్వు బెత్తము తీసుకోకపోతే వాడిని పాతాళములో పడేసిన వాడు అవుతావు. నువ్వు బెత్తము వాడకపోతే వాడి యొక్క ప్రవర్తన పాడైపోవడానికి నువ్వే కారణం అవుతావు. చిన్ననాట నుంచే నీ బిడ్డలకు మంచిగా చెప్పే చోట మంచిగా చెప్పాలి, బెత్తము వాడే చోట బెత్తము వాడు. బెత్తము వాడే చోట లాలన చేసి మంచిగా చెప్పే చోట బెత్తం తీసుకుంటే <laughs> ఇది కూడా రివర్స్ అయిపోతుంది. అట్లా చేయకూడదు. సమయాను సందర్భముగా పిల్లలతో ప్రవర్తించి మాట్లాడటము మనం నేర్చుకోవాలి. అలా నేర్చుకోవాలంటే నేర్పించే గ్రంథం ఇక్కడ ఉంది, నేర్పించే దైవ సేవకులు ఇక్కడ ఉన్నారు. మన పిల్లలు బాగుండాలంటే, మన కుటుంబాలు బాగుండాలంటే, మన మనవ సంతానం బాగుండాలంటే, వాళ్ళు మంచి వృద్ధిలోనికి రావాలంటే, ఒక మంచి ఉద్యోగాలు చేయాలంటే, వాళ్ళు ఉన్నతమైన పదవులను అధిరోధించాలంటే, వాళ్ళు ఉన్నతంగా జీవించాలంటే అన్నిటికీ దేవుని సన్నిధి కేంద్రస్థానమే. దేవుని సన్నిధి కేంద్రస్థానం. అత్తగారులు వస్తే కోడళ్ళు రారు, కోడళ్ళు వస్తే భర్తలు రారు, భర్తలు వస్తే బిడ్డలు రారు. ఏంటిది? నోవాహు ఏం చేశాడు? తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధపరచుకున్నాడు. రక్షణ ఓడ. ఆ ఓడలోనికి వెళ్ళిన ఆ కుటుంబం మాత్రమే బ్రతికింది, మిగిలిన వాళ్ళంతా జలప్రళయంలో చచ్చిపోయారు. ఆ రక్షణ ఓడలో ఉన్న కుటుంబం మాత్రమే బ్రతికింది, అదే నోవాహు కుటుంబం. ఈరోజు నీ కుటుంబం ఏంటి? ఈరోజు నా కుటుంబం ఏంటి కదా? నీ కుటుంబాన్ని నువ్వు రక్షించు. నోవాహు రక్షించుకున్నాడు, ఒక ఓడ కట్టుకున్నాడు. నోవాహు ఓడ కట్టుకుని రక్షించుకున్నాడు తన కుటుంబాన్ని. నీ కుటుంబాన్ని ఏం చేస్తున్నావు నువ్వు?